హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ అండి పండిపోయాయి. ఫస్ట్ మనకి వచ్చిన ఫ్రూట్స్ అండి ఇవి. రెండు ఉన్నాయండి, రెండు మన పండ్లు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఒకటే కుండీలదండి. ఫస్ట్ మనకి ఈ సీజన్కి మొదటి హార్వెస్ట్ అండి ఇది. చూడండి ఎంత బాగున్నాయి కదా, రెడ్గా పండాయండి మంచిగా. కలర్ కూడా మంచిగా వచ్చింది. అంటే వన్ సైడ్ బాగా పింకిష్గా బాగా పండింది, వన్ సైడ్ కొంచెం పండలేదు. అంటే రెడీ అయిందండి ఫ్రూట్ అయితే మనకి రెడీ అయింది. ఈ సీజన్కి అయితే డ్రాగన్ ఫ్రూట్స్ మనకి మొదటి హార్వెస్ట్ అండి ఈ రెండు ఫ్రూట్స్. తర్వాత ఇక చాలానే వస్తాయి, ఇంకా 2-3 మంత్స్ వరకు మనకి ఫ్రూట్స్ అనేది వస్తూనే ఉంటాయి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఉన్న ఈ మన ఫ్రూట్స్ని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. చూడండి ఫ్రూట్స్ అయితే మంచిగా పండాయండి ఇవి. వీటిని హార్వెస్ట్ చేసుకుందామండి. వీటికి ఎప్పటికప్పుడు మనం కంపోస్ట్ నిన్న కూడా నేను ద్రవ జీవామృతం తయారు చేసి ఇచ్చానండి ఈ మన డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్కి. అంటే ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్స్కి ఇచ్చేసాను. ఒకసారి మనం తయారు చేసినామంటే అన్ని ప్లాంట్స్కి ఇవ్వాల్సి వస్తుంది. ఈ ద్రవజీవామృతం ఇవ్వడం వల్ల కొంచెం ఫ్లవర్స్ అనేది ఎక్కువ వస్తాయండి. మంచిగా మనం ఈ ప్లాంట్స్కి కావాల్సిన ఫర్టిలైజర్స్ ఇస్తే మంచి ఫ్రూట్స్ ఫ్లవర్స్ బాగా వస్తాయండి. చూడండి ప్లాంట్ కూడా చాలా మంచిగా ఎదిగింది. చూసారా, చిన్న చిన్న బర్డ్స్ అనేది వస్తున్నాయి, స్టార్ట్ అవుతుంది. మా గార్డెన్లో ఉన్న డ్రాగన్ ప్లాంట్స్ అయితే కొంచెం లేట్గా వస్తాయండి ఫ్రూట్స్. అంటే కొంచెం మెల్లమెల్లగా స్టార్ట్ అవుతాయి. ఇలా ఇలా స్టార్ట్ అయ్యి అసలు ఈ పాత ప్లాంట్స్కి అయితే అసలు తొందర రావండి, కొంచెం లేట్గా వస్తాయి. దీని నుంచి కట్ చేసిన ప్లాంట్స్కి అయితే మనకు స్టెమ్ కట్ చేస్తాం కదా, స్టెమ్ కట్ చేసి వేరే కుండీలో పెడతాం కదా, అవి తొందర వస్తాయండి. అలా పెట్టిన ప్లాంటే ఇది. ఇది పెట్టి ఒక 6 months 1 year అవుతుందండి. అంటే లాస్ట్ ఇయర్ కూడా ఒకటి కాసింది. 1 year అవుతుంది ఈ ప్లాంట్ పెట్టి. మళ్ళీ ఇది తొందర వచ్చేసిందండి. చూడండి, అంటే స్టెమ్ మనం ముదిరిన స్టెమ్ పెట్టేసాం కదా, అందుకే తొందర వస్తాయండి ఫ్రూట్స్ కూడా. చూడండి, బాగా ఫ్రూట్స్ ఫ్లవర్స్ రావాలంటే మనము ఈ మన ఆవు పేడ, ఇంకా ద్రవజీవామృతం, ఇంకా మన బనానా పీల్ ఫర్టిలైజర్స్ ఇస్తే చాలా బాగా కాస్తాయండి. చూడండి ఇక్కడ ఉన్న ఈ డ్రాగన్ ఫ్రూట్ మనకు రెడీ అయింది కదా, దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ హార్వెస్ట్ అండి ఈ సీజన్లో, మొదటి హార్వెస్ట్. ఇదైతే ఫస్ట్ హార్వెస్ట్ అండి మన గార్డెన్లో. ఎంత బాగా వచ్చిందో కదా, సైజు కూడా చాలా పెద్దగా వచ్చిందండి ఫ్రూట్ సైజు కూడా. ఒక్కొక్కసారి మనం ఫస్ట్ వచ్చిన ఫ్రూట్స్ కొంచెం చిన్నగా వస్తాయి, తర్వాత నెక్స్ట్ కొంచెం పెద్దగా వస్తాయి. కానీ ఇదైతే ఫస్ట్ ఫ్రూటే మనకి చాలా పెద్దగా వచ్చేసింది.
స్టెమ్కి ఎలా ఉందో చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉందండి స్టెమ్కి. చూడండి ఎంత బాగుందో కదా. ఇది మనకు పండు రెడీ అయిపోయి పల్ప్ అనేది బయట కనబడుతుంది కదా, పగిలిపోతుంది మన ఫ్రూట్ అనేది. చూడండి ఇక్కడ మనం ఇందులో పెట్టేసుకుందాం. ఇంకొకటి ఫ్రూట్ అటు ఉంది కదా, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో ఫ్రూట్ ఉందండి. ఇక్కడ ఇంకో ఫ్రూట్ ఉంది కదండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఎండ తాకేసరికి ఇలా ఉందేమో అండి, కొంచెం ఇటు సైడ్ అయితే బాగా పండింది, ఇటు సైడ్ అయితే కొంచెం లైట్గా ఉంది, కానీ మన ఫ్రూట్ అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా అయితే చాలా బాగా వచ్చాయండి ఫ్రూట్స్. ఇంకా వస్తాయండి, చాలానే వస్తాయి, ఇంకా చూడాలి. ఈసారి ఈ సీజన్లో ఎన్ని కాస్తాయో చూడాలి. లాస్ట్ ఇయర్ అయితే ఒక 30 వరకు వచ్చాయండి ఫ్రూట్స్. ఒక ఈ 2 ప్లాంట్స్కే వచ్చాయి. ఈ 2 ప్లాంట్స్ ఇప్పుడిప్పుడే మనకి హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి కదా, ఇంకా వాటికి ఎన్ని వస్తాయో చూడాలండి. ఇవి ఒక్కటే ప్లాంట్ కొన్నానండి, మిగతా అన్ని మన స్టెమ్ కటింగ్ ద్వారానే పెట్టాను. ఇవన్నీ ఒకటే ప్లాంట్ కొన్నాను. చూడండి ఎంత బాగుందో కదా. మన కొమ్మలు అనేవి లావుగా ఇలా దృఢంగా ఉంటే బాగా హెల్తీగా ఉన్నట్టండి ప్లాంట్స్. ఇంకా ఒకటి వాటర్ యాపిల్ ఉందండి, వాటర్ యాపిల్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ 2 జంట డ్రాగన్స్ అండి, ఇవి జంటగా వచ్చాయి ఒకటేసారి, ఎంత బాగున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ ఒక 15 డేస్లో ఇంకో 4 ఫ్రూట్స్ అయితే వచ్చేస్తాయండి మన హార్వెస్ట్కి. ఇంకా కుండీలో ఒకటి లాస్ట్ వాటర్ యాపిల్ ఒకటి కాసిందండి, దాన్ని హార్వెస్ట్ చేసుకుందాం. లాస్ట్ పండు అండి అదైతే, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి వాటర్ యాపిల్ చూడండి, రెడ్ ఎంత బాగుందో కదా, బాగా పండిందండి. ఇది లాస్ట్ ఫ్రూట్ అండి. చాలా మన హార్వెస్ట్కి అయితే చాలా వచ్చాయండి, చెట్టు నిండా కాయలతో నిండిపోయింది వాటర్ యాపిల్. ఇప్పుడైతే ఏమీ లేవు, ఇక సీజన్ కూడా అయిపోయింది కదా. ఒకటే ఉందండి లాస్ట్ ఫ్రూట్. మన యాపిల్ లెక్కలో ఎంత బాగుందో కదా, చాలా బాగుందండి. దీన్ని ఒకటి హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా, రెడ్గా. ఇక్కడ స్వీట్ లైమ్ ఉందండి, కొన్ని ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. ఇదైతే మనకి ఇయర్లీ కాస్తూనే ఉంటాయండి స్వీట్ లైమ్, ఎప్పటికి కాస్తూనే ఉంటుందండి ఈ ఫ్రూట్. ఈ ప్లాంట్ అయితే ప్రతి గార్డెన్లో ఉండవలసిన ప్లాంట్ అండి ఇది. ఎప్పటికీ ఇయర్లీ మనకి క్రాప్ ఇస్తూనే ఉంటుంది ఇవి. చూడండి, ఇది మనం డైరెక్ట్ తింటాం కదా, మన తొక్కతోటి తింటాం కదా. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే ఇవి తొక్కతోటి తిన్నా కూడా ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయండి. ఫస్ట్ నేను తినేటప్పుడు అనుకున్నాను ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అనుకున్నాను, చాలా బాగున్నాయండి.
ఇంకా అయిపోయాయి. కొంచెం ఇలా పండిన ఫ్రూట్స్ తింటే చాలా బాగుంటాయి. కొంచెం ఇలా ఉన్న ప్లాంట్స్ తినలేమండి, ఇలా ఉండాలి ఫ్రూట్స్. ఇవేనండి ఈరోజు చిన్ని హార్వెస్ట్. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్ డ్రాగన్ ఫ్రూట్స్ అండి. ఇంకా స్వీట్ లెమన్, వాటర్ యాపిల్ అండి. ఎంత బాగా వచ్చాయి కదా, చాలా బాగున్నాయండి మన గార్డెన్లో. ఇదేనండి ఈరోజుటి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్. Wish you happy gardening.